Welcome to Kethaki Properties YouTube channel అండి. Kukatpally నియర్ బై లొకేషన్లో ఉన్నటువంటి గాజుల రామారం లొకేషన్లో G+2 independent house సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. ఓనర్ ఈ హౌస్ని దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. వేరే హౌస్ తీసుకుంటున్నారు, అందుకే ఇది sale చేస్తున్నారు. 30 ఫీట్ రోడ్కి వస్తుంది. 136 స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. 136 గజాలు, east facing, G+2 house, ground floor 2 car parking, Manjeera water, bore water, ఫ్రంట్లో సీసీ రోడ్ కూడా ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి, directowner నెంబర్ ఉంటుంది. ఫుల్ వీడియో చూశాక మాత్రమే కాల్ చేయండి. ఇక్కడ సంపు, బోర్ వస్తాయి. 2 car parking, bike parking, Manjeera water, bore water. ఇది రీసేల్ హౌస్ అండి. Ground floor 1 BHK single room వస్తుంది. G+2 house ఇది మొత్తం. బ్యాంక్ loan కూడా వస్తుంది. 4 years old property. First ఫ్లోర్లో ఓనర్ ఉంటున్నారు. చాలా బాగుంటుంది. ఫస్ట్ ఫ్లోర్ ఫ్లాట్ అయితే ప్రీమియం ఇంటీరియర్ ఉంటుంది. 136 గజాలు, ఈస్ట్ ఫేసింగ్ హౌసు చూడొచ్చు. సేఫ్టీ గ్రిల్స్ కూడా ఉన్నాయి ఫస్ట్ ఫ్లోర్లో. ఇది directowner sale అండి. ఎలాంటి బ్రోకరేజ్ కూడా ఉండదు మీకు దీనిలో. ఇది 2 BHK first ఫ్లోర్లో ఉంటుంది. సపరేట్ పూజ రూమ్ వస్తుంది. ఓనర్ ఫ్లాట్ ఇది. మీకు 50,000 రెంటల్ వాల్యూ ఉంటుంది. ఓనర్ ఫ్లాట్తో కలుపుకొని హౌస్ని యాజ్ it is rent ఇచ్చేస్తే 50,000 వరకు రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుంది. ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి 2 CR చెప్తున్నారు. 2 కోట్లు చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. Ground floor 1 BHK single room car parking వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ 2 BHK వస్తుంది. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి 1 BHK plus 1 BHK ఉంటుంది. 50,000 రెంటల్ వాల్యూ ఉంటుంది. 4 years old property. గాజుల రామారంలో ఉన్నటువంటి దేవభూమి నగర్లో లొకేట్ అయి ఉంటుంది. directowner నెంబర్ మీకు ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. కాల్ చేసి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కనుక్కోవచ్చు. మీ ప్రాపర్టీ కూడా ఏదైనా sale కానీ ప్రమోషన్ కానీ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లోనే 9848880438 అని ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. కాంటాక్ట్ అవ్వచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తాం. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. హౌస్ అయితే చాలా బాగుందండి. మంచి లొకేషన్లో ఉంది. ఎవరైతే Kukatpally నియర్ బై లొకేషన్లో ఇండిపెండెంట్ హౌసెస్ కోసం చూస్తున్నారో ఈ వీడియో తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. 2 కోట్లు చెప్తున్నారు. 50,000 రెంటల్ ఇన్కమ్ వస్తుందండి. ఓనర్ నంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. అలాగే మన ఛానల్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. Thank you.